శ్రీషిర్డీసాయిబాబా జీవితచరిత్ర ముప్పై ఐదవ అధ్యాయము. ఊది ప్రభావము. పరీక్షింపబడి లోటు లేదని కనుగొనుట. కాకా మహాజన్ స్నేహితుడు, యజమాని, బాంద్రా అనిద్ర రోగి బాలా పాటిల్ సే నేవాస్కర్. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమనే వర్ణింతము. ఇందులో బాబా రెండు విషయంలో పరీక్షింపబడి లోపం లేదని కనుగొనబడుట కూడా చెప్పింది. బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడును. ప్రస్తావన: ఆధ్యాత్మిక విషయములలో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును. భగవంతుడు నిరాకారుడని నమ్మువారు భగవంతుడు ఆకారం గలవాడని నమ్మువారిని ఖండించి అది వట్టి భ్రమ అనెదరు. యోగీశ్వరులు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింప ఎలా అందురు. ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయొచ్చు. వారి సద్గురు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయడం ఎందుకు అంటారు. సాయిబాబా గురించి కూడా అట్టి ఆక్షేపణ చేసిరి. షిరిడీకి వెళ్ళిన కొందరికి బాబా దక్షిణ అడిగాను. యోగులు ఈ ప్రకారంగా ధనము ప్రోగు చేయుట శ్రేయస్కరమా? వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములు ఎక్కడా అని విమర్శించిరి. అనేక మంది బాబాను వెక్కిరించుటకు షిరిడీకి వెళ్ళి తుదకు వారిని ప్రార్థించుటకు అచ్చటనే నిలిచిపోయిరి. అటువంటి రెండు ఉదాహరణలు ఇదిగో ఇచ్చుతున్నాము. కాకా మహాజన్ స్నేహితుడు. కాకా మహాజన్ స్నేహితుడు నిరాకారుడు భగవంతుని ఆరాధించేవాడు. విగ్రహారాధన వలన అతడు విముఖుడు. అతడు ఊరకనే వింతలేమైనా తెలుసుకొనుటకు షిరిడి పోవటానికి అంగీకరించను. కానీ బాబాకు నమస్కరించనని వారికి దక్షిణ ఇవ్వనని చెప్పాను. కాకా ఈ షరతులకు ఒప్పుకొను. ఇద్దరు శనివారం నాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము షిరిడి చేరి. వారు మసీదు మెట్లు ఎక్కగానే కొంచెం దూరం ఉన్న బాబా మహాజని స్నేహితుని మంచి మాటలతో ఆహ్వానించెను. ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రముగా ఉండెను. ఆ కంఠము అతని తండ్రి కంఠం వలె ఉండెను. ఆ కంఠం గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చెను. శరీరము సంతోషముతో ఉప్పొంగెను. కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును? మిగులు ఆశ్చర్యపడి ఆ స్నేహితుడు ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను. వెంటనే మసీదు లోపలికి వెళ్ళి తన మనో నిశ్చయము మర్చిన వాడే బాబా పాదములకు నమస్కరించెను. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి బాబా దక్షిణ అడుగగా కాకా మహాజని ఇచ్చెను. బాబా కాకానే దక్షిణ అడుగుచుండెను. కానీ అతని స్నేహితుని అడగలేదు. అతని స్నేహితుడు కాకా చెవిలో, బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగారు, నేను నీతో ఉన్నాను, నన్నెందుకు విడిచిపెడుతున్నారు అని అడిగాను. నీవే బాబాను అడుగుము అని అతడు జవాబిచ్చెను. తన స్నేహితుడు ఏమని చెవిలో చెప్పుచున్నాడని బాబా కాకా మహాజన్ని అడుగగా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వచ్చునా అని బాబాను అడిగాను. బాబా నీకు ఇచ్చుటకు మనసునకు ఇష్టం లేకుండాను, కానీ నిన్ను అడగలేదు, కానీ ఇప్పుడు నీకు ఇష్టం ఉన్న ఎడల ఇవ్వవచ్చును అనను. కాకా ఇచ్చినంత అనగా పదిహేడు రూపాయల దక్షిణ అతని స్నేహితుడు కూడా ఇచ్చాను. బాబా అప్పుడు కొన్ని మాటలు సలహా రూపమున ఇట్లా ఇచ్చాను. నీవు దాన్ని తీసివేయము, మనకు మధ్యనున్న అడ్డును తీసివేయము. అప్పుడు మనం ఒకరి ఒకరు ముఖాముఖి చూసుకొనగలము, కలుసుకొనగలము. పోవుటకు బాబా వారికి సెలవునిచ్చెను. ఆకాశం మేఘములతో కప్పి ఉన్నది. వర్షం వచ్చినేమో అని అను భయం కలుగుతున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణం సాగునని బాబా ఆశీర్వదించెను. ఇద్దరు సురక్షితంగా బొంబాయి చేరిరి.
అతడి ఇంటికి పోయి తలుపు తీయేసరికి రెండు పిచ్చుకలు చచ్చిపడి ఉండెను. ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయెను. తానే కిటికీలు తెరిచి ఉంచినచో పిచ్చుకలు రక్షింపబడి ఉండునని వాని అదృష్టానుసారంగా అవి చచ్చెను. మూడో దాన్ని రక్షించుటకే బాబా త్వరగా నన్ను పంపినను అనుకొనెను. కాకా మహాజని యజమాని. ధక్కర్ ధరంసే జటాబాయ్ హైకోర్టు ప్లీడర్ ఒక కంపెనీ గలదు. దానిలో కాకా మేనేజర్గా పనిచేస్తున్నారు. యజమాని మేనేజరు అన్యోన్యంగా ఉండేవారు. కాకా షిరిడీకి అనేక సార్లు పోవుట, కొన్ని దినములు అచ్చట ఉండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి ధక్కరుకు తెలియను. కుతూహలం కోసం బాబాను పరీక్షించుచు ఆసక్తితోనూ ధక్కర్తో కాకాతో హోలీ సెలవులో షిరిడీకి పోవ నిశ్చయించుకొను. కాకా ఎప్పుడు తిరిగి వచ్చునో అన్న నిశ్చయంగా తెలియదు కనుక ధ ధక్క ఇంకొకరి వెంట తీసుకుని వెళ్ళెను. ముగ్గురు కలిసి బయలుదేరి బాబాకి ఇచ్చుటకే కాకా రెండు సేర్ల ఎండు ద్రాక్ష పళ్ళు గింజలతో ఉన్నవి దారిలో తీసుకొనెను. వారు షిరిడీకి సరైన వేళకు చేరి బాబా దర్శనమునకై మసీదుకు పోయిరి. అప్పుడు అక్కడ బాబాసాహెబ్ తర్కడు ఉండెను. తక్కరు మీరెందుకు వచ్చిరని తర్కడు అడిగాడు. దర్శనం కొరకని తర్కడు జవాబిచ్చెను. మహిమలు ఏమైనా జరిగినవా అని తక్కరు అడిగాను. బాబా వద్ద ఏమైనా అద్భుతములు చూచుట తన నైజం కాదని, భక్తులు ప్రేమతో కాంక్షించిన తప్ప జరుగునది జరుగునని తర్కడు చెప్పాను. కా కాక బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పళ్ళను అర్పించెను. బాబా వారిని పంచిపెట్టుకుని ఆజ్ఞాపించెను. తక్కరకు కొన్ని ద్రాక్షలు దొరికెను. అతనికి అవి తినుటకు ఇష్టం లేదు. ఎందుచేతనగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచిందే తినకూడదని సలహా ఇచ్చారు. ఇప్పుడు అతనికి అది సమస్యగా ఉండెను. తనకు వాటిని తినుటకు ఇష్టం లేకుండెను. కానీ బాబా తినుటకు ఆజ్ఞాపించుటచే పారవేయలేకుండెను. పారవేసినట్లయితే బాగుండదని వాని నోట్లో వేసుకొను. గింజలను ఏమి చేయవలనో తోచకుండెను. మసీదులో గింజలు ఉమ్మివేయుటకు జంకుచుండెను. తన ఇష్టమునకు వ్యతిరేకంగా తుదకు తన జేబులో వేసుకొనును. బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టం లేదని తెలియదా? బాబా వాని నేల బలవంతంగా ఇచ్చెను. ఈ ఆలోచన అతని మనసును తట్టగానే బాబా ఇంకొక మరికొన్ని ద్రాక్ష పళ్ళు ఇచ్చెను. అతడు వాని తినలేదు, చేతిలో పట్టుకొను. బాబా వానిని తినుమనెను. వారి ఆజ్ఞానుసారం తినగా దానిలో గింజలు లేకుండెను. అతడు అందులో మిగిలి ఆశ్చర్యపడెను. అద్భుతములు చూడలేదనుకొనెను. కాన అతనిపై ఈ అద్భుతం ప్రయోగింపబడును. బాబా తన మనసును కనిపెట్టి గింజలు గల ద్రాక్ష పళ్ళను గింజలు లేని వానిగా మార్చివేసెను. ఏమి ఆశ్చర్యకరమైన శక్తి! బాబాను పరీక్షించుటకు తర్కడు గట్టి ద్రాక్షలు దొరికినని అడిగాను. గింజలతో ఉన్నవని దొరికినని తర్కడు చెప్పాను. తక్కరు ఆశ్చర్యపడును. తన యందు ఉద్భవించుచున్న నమ్మకం దృఢపరచుటకే బాబా యథార్థంగా యోగి అయినచో ద్రాక్ష పళ్ళు మొట్టమొదటి కాకాకి ఇవ్వవలనని అనుకొను. కానీ అతని మనస్సునందున్న ఈ సంగతి కూడా గ్రహించి బా బాబా కాకా వద్ద నుండి ఎండు ద్రాక్షల పంపిణీ ప్రారంభింపవలనని ఆజ్ఞాపించెను. ఈ నిదర్శనంతో థక్కర్ సంతుష్టి చెందెను. శ్యామ థక్కర్ను కాకా యజమానిగా బాబాకు పరిచయం చేశాను. అందుకు బాబా ఇట్లని, అతడెట్లు వానికి యజమాని కాగలడు? అతని యజమాని వేరొకరు కలరు. కాకా ఈ జవాబుకు చాలా ప్రీతి చెందెను. తన మనోనిశ్చయమును మరచి తక్కర బాబాకు నమస్కరించి వాడకు తిరిగిపోయాను. మధ్యాహ్న హారతి అయిన పిమ్మట అందరూ బాబా సెలవు తీసుకుంటూ మసీదుకు పోయిరి. శ్యామ వారి పక్షమున మాట్లాడెను. బాబా ఇట్లు చెప్పతొడంగెను. ఒక చంచల మనస్సు గల ఒక పెద్ద మనుషుడు ఉండెను. అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా ఉండెను. ఎట్టి విచారము లేకుండెను. అనవసరమైన ఆరాటములు పైన వేసుకుని అక్కడక్కడా తిరుగుచూ మనశ్శాంతి పోగొట్టుకొంచుండెను. ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేయుచుండెను, ఒక్కొక్కప్పుడు వాడిని మోయిచుండెను. అతని మనసుకు నిలకడ లేకుండెను. అతని స్థితి కనిపెట్టి నిరాకరించి, నేను నీకు ఇష్టం వచ్చిన చోట నమ్మకము పాదుకొల్పము, ఎందుకు ఇట్లు భ్రమించదు, ఒకే చోట ఆశ్రయించుకొని నిలకడగా ఉండు అని చెప్పి తిని వెంటనే తక్కరిదంతా తన గూర్చి అని గ్రహించెను. కాకా కూడా తన వెంట రావాలని అనుకొను. కానీ కాకాకు అంత త్వరగా షిరిడి విడుచుటకు ఆజ్ఞ దొరకగా దొరకనని ఎవరో దొరుకునని ఎవరూ అనుకోలేదు. బాబా దీన్ని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుటకు అనుజ్ఞ ఇచ్చెను. ఈ విధంగా బాబా సర్వజ్ఞుడగుటకు తక్కరు ఇంకొక నిదర్శనం దొరికెను. బాబా కాకాను పదిహేను రూపాయలు దక్షిణ అడిగి పుచ్చుకొని అతనికి ఇట్లు చెప్పాను, నేనే ఒక రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుండి కానీ తీసుకొనచో దానికి పది రెట్లు ఇవ్వవలెను. నేను ఊరకనే ఏమీ తీసుకొనను. యుక్తాయుక్తములు తెలియకుండా నేను ఎవరిని అడుగను. భగవంతుడు ఎవరిని చూపునో వారి వద్దే నేను తీసుకుంటాను. ఎవరైనా ద భగవంతునకు గత జన్మ నుండి బాకీ ఉన్నచో వారి వద్దనే ధనం తీసుకుందును. దానము చేయవాడు ఇచ్చినది ప్రస్తుతము విత్తనములు నాటుట వంటిది. అది ముందు ముందు గొప్ప పంట అనుభవించుట కొరకే. ధర్మం చేయుటకు ధనము ఉపయోగించవలెను. దాన్ని సొంతమునకు వాడుకొనినా అది వ్యర్థమైపోవును. గత జన్మలో నీవిచ్చి ఉంటే దాన్ని ఇప్పుడు అనుభవింపలేవు. కనుక ధనము పొందవలనచో దానిని ప్రస్తుతము ఇతరులకు ఇచ్చుటే సరియైన మార్గము. దక్షిణ ఇచ్చుచునచో వైరాగ్యము పెరుగును, దానివల్ల భక్తి జ్ఞానమును కలుగును. ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు పొందవచ్చును. ఈ మాటలు విని తక్కరు తన నిశ్చయమును మరచి పదిహేను రూపాయలు బాబా చేతిలో పెట్టెను. షిరిడీకి వచ్చిన మేలైంది అనుకున్ను. ఏలన అతని సంశయములన్నీ తొలగెను. అతడు ఎంతయో నేర్చుకును. అటువంటి వారి విషయంలో బాబా ప్రయోగించు యుక్తి మిక్కిలి అమోఘమైనది. అన్ని బాబాయే చేయుచున్నను దేని ఎందు అభిమానం ఉంచలేదు. ఎవరైనా నమస్కరించినను నమస్కరించకపోయినను దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను తనకందరూ సమానమే. బాబా ఎవరినీ అవమానించలేదు. తన్ను పూజించినందుకు గర్వించేవారు కాదు, తన్ను పూజించలేదని విచారించేవారు కాదు. వారు ద్వంద్వాతీతులు. నిద్ర పట్టని రోగము. బాంద్రా నివాసి కాయస్థ ప్రభుజాతికి చెందిన ఒక పెద్ద మనుషుడు చాలా కాలం నిద్రపట్టక బాధపడుతుండేడు. వారు నిద్రించుటకై నడుము వాల్చగానే గతించిన తన తండ్రి స్వప్నంలో కనిపించి తీవ్రంగా తిట్టుచుండెను. ఇది అతని నిద్రను భంగపరిచి రాత్రి యందు అస్థిరునిగా చేయుచుండెను. ప్రతిరోజు ఇట్లు జరిగి ఏం చేయుటకు తోచకుండెను. ఒకనాడు బాబా భక్తునితో ఈ విషయం మాట్లాడాను. బాబా ఊదియే దీనికి తప్పనిసరిగా బాగు చేయునని అతడు సలహా ఇచ్చెను. అతడు వానికి కొంత ఊది ఇచ్చి ప్రతిరోజు నిద్రించక ముందు కొంచెం నూతికి రాసుకుని మిగతా పొట్లం తల కింద దిండునకు దిగువన పెట్టుకొనమనెను. అట్లు చేసిన పిమ్మట సంతోషము ఆశ్చర్యము కలుగునట్లు అతనికి మంచి నిద్ర పట్టెను. ఎట్టి చికాకు లేకుండా అతడు సాయిని నిత్యము స్మరించుచుండెను. సాయిబాబా పటమును తెచ్చి గోడపై వేలాడదీసెను. అతన్ని ప్రతిరోజు పూజించుచుండెను. గురువారం నాడు పూలమాల వేయుచుండెను. నైవేద్యం సమర్పించుచుండెను. పిమ్మట అతని వ్యాధి పూర్తిగా తగ్గిపోయెను. బాలాజీ పాటిల్ నేవాస్కర్ ఇటు బాబాకు గొప్ప భక్తులు. వీరు ఫలాపేక్ష లేకుండా చాలా మందికి సేవ చేసిరి. ఇతడు షిరిడీలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోచుండెనో వాటినన్నిటినీ తుడిచి శుభ్రం చేయుచుండెను. వారి అనంతరము ఈ పని రాధాకృష్ణమాయి అతి శుభ్రంగా నెరవేర్చుచుండెను. ఆమె తర్వాత అబ్దుల్లా చేయుచుండెను. బాలాజీ ప్రతి సంవత్సరం పంట కోయగానే దానంతా తెచ్చి బాబా కర్పితం చేయుచుండెను. బాబా ఇచ్చిన దాంతో తన కుటుంబమును పోషించుకునేవాడు. ఈ ప్రకారంగా అతడు చాలా సంవత్సరములు చేసెను. అతని తరువాత అతని కుమారుడు దానిని అవలంబించెను. ఊది ప్రభావము. ఒకనాడు బాలాజీ సంవత్సరికము నాడు నేవాస్కర్ కుటుంబం వారు కొంతమంది బంధువులను భోజనమునకు పిలిచిరి. భోజన సమయానికి పిలిచిన వారి కంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరి. నేవాస్కరు భార్యకు సంశయం కలిగెను. వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవనియు కుటుంబ గౌరవమునకు భంగం కలుగుననియు ఆమె భయపడెను. ఆమె అత్తగారు ఓదార్చుచు, భయపడకు, ఇది మనది కాదు, ఈ సాయి ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయము, వానిలో కొంచెం ఊది వేయము, గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయము, సాయి మనలను కాపాడును అనెను. ఆమె ఆ సలహా ప్రకారమే చేసెను. వచ్చిన వారికి భోజన పదార్థం సరిపోటుయే కాక ఇంకను చాలా మిగిలెను. తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారం ఫలితము నొందవచ్చునని ఈ సంఘటన మనకి తెలుపుచున్నది. సాయి పాము వలె కనిపించుట. ఒకనాడు షిరిడీ నివాసి రఘు పాటిల్ నేవాసేలో ఉన్న బాలాజీ పాటిల్ ఇంటికి వెళ్ళెను. ఆనాడు సాయంకాలము ఒక పాము ఆవుల కొట్టంలోనికి బుసకొట్టుచూ దూరెను. అందులో పశువులన్నీ భయపడి కదల్చొచ్చెను. ఇంటిలోని వారందరూ భయపడిరి. కానీ బాలాజీ ఈ సాయియే బా ఈ రూపమును వచ్చినని భావించెను. ఏమీ భయపడక గిన్నెతో పాలు తెచ్చి సర్పమును ముందు పెట్టి ఇట్లనే, బాబా ఎందుకు బుసలు కొట్టుచున్నావు? ఎందులకి ఈ అలజడి? మమ్ము భయపెట్టదలిచితివా? ఈ గిన్నెడు పాలను తీసుకుని నెమ్మదిగా తాగుము ఇట్లంచు అతడు దాని దగ్గర నిర్భయంగా కూర్చుండెను. ఇంటిలో తక్కిన వారు భయపడిరి. వారికి ఏం చేయుటకు తోచకుండెను. కొద్దిసేపట్లో సర్పం తనంతట తానే మాయమైపోయెను. ఎంత వెతికినను కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలు ఉండిరి. బాబా దర్శనమునకే వారు అప్పుడప్పుడు షిరిడికి పోవుచుండేవారు. వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనములతో బాబా వారికి ఇచ్చుచుండేవారు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ముప్పై ఐదవ అధ్యాయం సంపూర్ణం.